Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో నువ్వులు కొబ్బరితో చేసే కజ్జికాయలను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. Kajjikayalu చేసుకోవడం కూడా చాలా ఈజీ. నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ చేశారంటే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పైన క్రిస్పీగా ఉండి లోపల రవ్వ కాకుండా నువ్వులతో చేసిన Kajjikayalu కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా పెద్ద గ్లాస్తో 2 గ్లాసులు మైదా పిండిని తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ వేడి నూనెని కానీ యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోండి. సాల్ట్ నెయ్యి పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువ పట్టవు, సో కొంచెం కొంచెం చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. పిండి కొంచెం గట్టిగానే పూరీ పిండిలాగా ఉండాలి. మరీ పలచగా చేయకండి, Kajjikayalu రావు. ఇలా పిండిని ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. అప్పుడు బాగా పొంగి క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఉండాలి పిండి. వేలతో ప్రెస్ చేస్తే ఇలా లోపలికి వెళ్ళాలి, అంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. పైన 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకుని ఇలా పిండి ముద్ద మొత్తం స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. పూరి పిండి ఎలా అయితే కలుపుకుని పక్కన పెట్టుకుంటామో అలా. ఈ లోపల లోపల స్టఫింగ్ ని ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్ లోకి 1 టీ గ్లాస్ తో నువ్వుల్ని యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్ లో నువ్వులు కలర్ చేంజ్ అయ్యి చిటపట అంటాయి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. వీటిని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ ఉంటాయి Kajjikayalu. ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేడి చేసుకుని అరచిప్ప ఎండు కొబ్బరిని ఇలా తురుముకుని యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో కొబ్బరిని ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసుకోండి. అర టీ గ్లాస్తో చిన్న ముక్కలుగా దంచుకున్న జీడిపప్పులను యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో జీడిపప్పులు ఎర్రగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక తీసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఫ్రై చేసుకున్న నువ్వుల్ని మిక్సీలో కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ముప్పావు టీ గ్లాసు బెల్లం తురుముని యాడ్ చేసుకోండి. 4 యాలకులను కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇందాక పక్కన పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పుల మీద గ్రైండ్ చేసుకున్న పౌడర్ని యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. మన స్టఫింగ్ రెడీ అయిపోయింది. వట్టిగా తిన్నా కూడా భలే రుచిగా ఉంటుంది. ఇలా పొడిని గట్టిగా నొక్కితే ఉండలాగా అవ్వాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉన్నట్టు పొడి. ఇప్పుడు కలుపుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలిపి కొంచెం పిండిని ఇలా తీసుకుని ఇలా రౌండ్గా ముద్ద చేసుకుని చేతుల మధ్య ఇలా పిండిని ప్రెస్ చేసుకుంటూ ఇలా రౌండ్గా ఉండని చేసుకోండి. ఇప్పుడు ఒక చుక్క ఆయిల్ని వేసుకుని ఇలా పిండిని పల్చగా రోల్ చేసుకోండి. పుల్కాని ఎంత పల్చగా చేసుకుంటామో అలా ఉండాలి, ఇంత పల్చగా ఉండాలి, అప్పుడే బాగా పొంగుతాయి. ఇప్పుడు కజ్జికాయ అచ్చు మీద పెట్టుకోండి, అప్పుడే అన్ని కరెక్ట్ సైజులో వస్తాయి. ఇప్పుడు రెడీ చేసుకున్న స్టఫ్ని 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇప్పుడు అచ్చుని వీడియోలో చూపించినట్టుగా స్లోగా క్లోజ్ చేసుకుని గట్టిగా ప్రెస్ చేసుకోండి, అప్పుడే విడిపోకుండా ఉంటుంది. బయటికి వచ్చిన పిండిని ఇలా తీసేయండి. ఇప్పుడు స్లోగా ఓపెన్ చేస్తే కజ్జికాయ షేప్లో వస్తుంది. ఇప్పుడు దీనిని స్లోగా తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. నా దగ్గర ఉన్న అచ్చు పెద్ద సైజుది, ఇలాంటి చిన్న సైజులో కూడా ఉంటాయి. ఇలా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు వేడి ఆయిల్లోకి ఒక్కొక్కటిని యాడ్ చేసుకోండి. ఎక్కువ కాకుండా ఒక 2-3 మాత్రమే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా పైన పొంగి కలర్ చేంజ్ అవుతాయి. వాటిని మాత్రం మరొక వైపుకి తిప్పుకోండి. రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇలా బాగా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మన క్రిస్పీ అండ్ టేస్టీ Kajjikayalu రెడీ అయినట్టే. 2 రోజులు మాత్రం భలే క్రిస్పీగా ఉంటాయి. తర్వాత లోపల స్టఫింగ్ వల్ల కొంచెం మెత్తగా అవుతాయి, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. లోపల కూడా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో చూడండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.